నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ప్రజల్ని కన్న బిడ్డల్లా చూసుకునేవారు. ఒకరోజు ఒక పేదవాడు రాజాస్థానానికి వచ్చి, ప్రభు, నేను నిరుపేదను, నా దగ్గర ఇదిగో ఈ ఇనుప లోటా ఉంది, దీన్ని ఏదో ఒక ఖరీదుకి కొని ఆ డబ్బులు ఇప్పించండి. ఆ వచ్చిన డబ్బులతో మా కుటుంబం ఒక పూటైనా సరే కడుపు నిండా తింటాము అని ఎంతో దీనంగా అడిగాడు. అతని దీనత్వాన్ని చూసి రాజుగారికి చాలా బాధేసింది. వెంటనే ఆ లోటా నిండుగా బంగారు నాణేలు వేసి ఆ పేదవాడి ఉత్తరీయంలో వేశాడు. ఆ పేదవాడు వెళ్ళిపోయాడు. రాజుగారు తన అంతఃపురానికి వెళ్ళి తన భోషాణం పెట్టెలో ఎన్నో బంగారు ఆభరణాలు, వస్తువులు ఉన్నాయి. ఆ పేదవాడి దగ్గర కొన్నటువంటి ఆ ఇనుప లోటాని ఒక భోషాణం పెట్టెలో పడేశాడు. ఆ రాత్రి నిద్రపోయాడు. ఆ పాత తుప్పు పట్టిన అక్కడక్కడ విరిగిపోయినటువంటి ఇనుప లోటాని దగదగమని మెరిసేటటువంటి మా నగల మధ్య పడేస్తాడా? ఐశ్వర్యం అంటే ఈ రాజుకు విలవలేదే, ధనం అంటే లక్ష్మి అంటే ఈ రాజుకు గౌరవం లేదే, ఏ వస్తువు ఎక్కడ ఉంచాలో తెలియదు, ఎక్కడో పడేయాల్సినటువంటి ఇనుప లోటాన్ని తీసుకొచ్చి అది కూడా పాడైపోయినటువంటి తుప్పు పట్టినటువంటి ఆ లోటాన్ని తీసుకొచ్చి దగదగమని మెరిసేటువంటి ఈ నగల మధ్య పడేస్తాడా అని లక్ష్మీదేవి కోపం వచ్చింది. లక్ష్మీదేవి అష్టరూపాలు కలది, అష్టలక్ష్ములు అంటారు. ఒక రాజుని ఎప్పుడూ కూడా అష్టలక్ష్ములు ఆశ్రయించి ఉంటాయి. ఎందుకంటే రాజు సుఖంగా శుభంగా ఉంటేనే ఆ రాజ్యం బాగుంటుంది. కానీ ఇవాళ ఆ రాజు చేసిన పని లక్ష్మీ స్వరూపాలు అయినటువంటి ఆ అష్టలక్ష్ములకి నచ్చలేదు.
అందుకని అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకున్నాయి. కానీ ఆ రాజు ధర్మాత్ముడు, ఆ రాజు పుణ్యాత్ముడు, సత్యము ధర్మము తప్పనివాడు కనుక ఒక మాటగా అతనికి చెప్పి వెళ్ళిపోవడం మంచిది అని మర్నాడు ఉదయం రాజుగారు స్నానం చేసి పూజాగృహానికి రాగానే ఎదురుకుండా ఒక దేవతామూర్తి ప్రత్యక్షమైంది. అమ్మా, ఎవరమ్మా మీరు అని అడిగాడు రాజు. నేను అష్టలక్ష్మీమూర్తుల్లో మొదటిదాని ఆదిలక్ష్మిని. నిన్న నువ్వు చేసిన పని నాకు నచ్చలేదు. ఆ పేదవాడి దగ్గర ఇనప లోటా కొన్నావు, బానే ఉంది, అది నీ ఇష్టం. కానీ ఆ పాత పడిపోయిన, తుప్పు పట్టిన, అక్కడక్కడ విరిగిపోయినటువంటి, దుమ్ము కొట్టుకుపోయినటువంటి ఆ ఇనప లోటాని లక్ష్మీవాసంగా భావించేమిటి దగదగ మెరిసే బంగారు ఆభరణాలున్న భూషణలో పడేస్తావా? ఎంత అవమానం! అందుకని నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు ధర్మమూర్తివి కదా, సత్యాన్ని నమ్ముకున్నవాడివి కదా, నీకు చెప్పి వెళ్ళడం మర్యాద, అందుకని వెళ్ళిపోతున్నాను అంటే రాజుగారు మౌనంగా అలా చూస్తూ ఆమెను వెళ్ళనిచ్చారు. ఆ వెనకే ధనలక్ష్మి వచ్చింది. నేను వెళ్ళిపోతున్నాను నైనా అని వెళ్ళిపోయింది. తర్వాత ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ఒక్కొక్కరు నేను వెళ్ళిపోతున్నాను నాయనా, నీ దగ్గర ఉండలేం అని రాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయింది. రాజు మౌనంగా భక్తితో చిరునవ్వుతో వాళ్ళ వైపు చూస్తూ వెళ్ళనిస్తున్నారు. చివరగా మరొక లక్ష్మీమూర్తి వచ్చింది. అమ్మా, మీ స్వరూపం ఏంటమ్మా, మీరెవరమ్మా అని ఎంతో భక్తిపూర్వకంగా అడిగాడు రాజు. నేను ధైర్యలక్ష్మిని, వారితో పాటే నీకు చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోదామని నీ ముందుకొచ్చాను అనగానే వెంటనే రాజు ఆమె కాళ్ల మీద పడిపోయి, అమ్మా, నువ్వు నాతో ఉన్నావనే ధైర్యంతోనేనమ్మా వాళ్ళందరినీ వెళ్ళనిచ్చాను. నువ్వే లేనప్పుడు, ధైర్యమే లేనప్పుడు వాళ్ళందరూ ఉండి నాకు సుఖమేంటమ్మా, నాకు శాంతి ఎక్కడుంటుందమ్మా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదమ్మా, నా మీద ఒట్టమ్మా, అంతగా నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటే గనక అంతగా నువ్వు నా దగ్గర ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్నట్లయితే గనక నా ప్రాణాలు తీసుకుని మరీ వెళ్ళిపో అమ్మా, ధైర్యమే లేకపోతే ఆ జీవితానికి అర్థం లేదమ్మా అని కాళ్ళ మీద పడి వేడుకున్నాడు, ప్రార్థించాడు. అతని ప్రార్థనకి కరిగిపోయి మాతృస్వరూపిణి అయినటువంటి లక్ష్మి యొక్క అష్టమ స్వరూపమైనటువంటి ధైర్యలక్ష్మి, నాయన నువ్వు అంతగా అడిగితే ధర్మమూర్తివి, సత్యం పట్ల నిష్ట కలిగినటువంటి నిన్ను వదిలి నేను ఎందుకు వెళ్ళిపోతాను, నీతోనే ఉంటాను అని ఆ ధైర్యలక్ష్మి వెళ్ళిపోలేదు, రాజుతోనే ఉంది. రాజుతోనే ధైర్యలక్ష్మి ఉంది కదా, ఇక తామంతా దూరంగా ఉండి ఏం చేస్తాం, చేయగలిగేది ఏముంది అని అంతకు ముందే రాజుని విడిచి వెళ్ళిపోయినటువంటి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి వీరందరూ మళ్ళీ వెనక్కి రాజుగారి దగ్గరికి వచ్చేసారు. ధైర్యలక్ష్మితో పాటు ఆ రాజుగారి దగ్గరే ఉంటూ తమ అనుగ్రహాన్ని రాజుపై కురిపిస్తూ ఆ రాజు సత్యము ధర్మము తప్పకుండా రాజ్యపాలన చేసేటట్టుగా అనుగ్రహిస్తూ వచ్చారు. అందువల్ల జీవితంలో ఏం కోల్పోయినా సరే, ఎలాంటి విషమ పరిస్థితుల్లోనైనా సరే, పరిస్థితులు వికటించి నెత్తి మీద ఎంతటి విపత్తులు పడుతున్నా సరే ధైర్యం కోల్పోకూడదు. ఆ ధైర్యం కోల్పోకుండా ఉంటే తిరిగి మనిషి ఏదైనా సాధించగలడు, ఎటువంటి ప్రమాదాన్నైనా దాటగలడు.